ఇప్పుడు లేచింది. అయ్యో కారిపోతుంది బాబు, బకెట్ పెట్టే పనిగా మైనింగ్ కోసేయకూడదు శుభ్రంగా. తొందర తొందర డబ్బా కారిపోతుందిరా.
అదిగో ఇదిగోండి, జాగ్రత్త. ఊపిరి కావాలి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మనం తేనె వేటకు వచ్చాము. ఇటు వచ్చేసి కృష్ణా జిల్లాలో ఇటు వాడపాలెం దగ్గర ఉన్నాము. ఇటు సైడ్ ఏమేమి తేనెలు దొరికితే ఎన్ని దొరికితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా కోసం. ఫ్రెండ్స్ ఎక్కువగా తేనె అనేది అట్లాంటి చెట్లలో పొదల్లో ఉంటుంది. కాలువలో వాటర్ తగ్గిన టయాల్లో బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సీజన్ ఈ రెండు నెలలు ఉంటుంది బాగా దొరికితే. చిన్న పొదన్నా చాలు ఫ్రెండ్స్, ఎక్కడో ఒకటి మడుగుల్లో పెడుతుంది ఎక్కువగా. ఈగలు తిరుగుతున్నాయి బాబా, ఇగో ఈగలు తిరుగుతున్నాయి ఎక్కడ పడతాడు. కాకపోతే ఫ్రెండ్స్ ఇదిగోండి తాసుపాము, ఇది కోసం ఎంత పెద్ద పాము చూడండి ఫ్రెండ్స్. ఇది చాలాసేపు నుంచి ఎతుకుతున్నాం, ఏం దొరకలే.
తగలా
ఏంట్రా బాబా వాతావరణం చేసేవారు తొక్కలు దొరకలేదు
ఊడికుందరా ఏక మొత్తం ఏ పట్టుకుందిగా.
ఫ్రెండ్స్. మనకి చాలాసేపు నుంచి తిరిగితే ఇక్కడ ఒకటి దొరికింది. పెద్ద చిన్న బాబా ఫ్రెండ్స్. అదిగోండి లోపల ఉంది ఫ్రెండ్స్. అదిగోండి తేనె. చాలాసేపు నుంచి తిరిగితే దొరికింది, కనపడింది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఈగలు తొట్టుకో ఓ మాదిరి పెద్ద తుట్టే.
ఫ్రెండ్స్ మనోడు ఎట్ట కూడా దగ్గరికి వెళ్ళిపోయాడు. చదివిన అయ్యో ఫ్రెండ్స్, ఇదిగోండి ఈగలన్నీ బయటకు వచ్చేసినాయి. ఫ్రెండ్స్ ఇదే తేనె కండిలు అంటారు వీటిని. ఈ కండిల్లో ఉంటుంది పైన చూడండి ఎట్ట ఉందో, నిండుగా ఉంది దాంట్లో. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఒకటి దొరికింది చిన్నది.
ఉందో.
ఫ్రెండ్స్ మళ్ళీ మనకి ఎక్కడ ఒకటి కాపాడింది, చిన్నదనమా. ఈగలు కనబడుతుంది ఫ్రెండ్స్, అక్కడ ఈగలు తిరుగుతుంది కదా అక్కడ ఉంటుంది. ఫ్రెండ్స్ అదిగోండి తేనె. ఫ్రెండ్స్ అదిగోండి తేనె, కొత్తగడ్డ, కొత్తగడ్డ బాబా. అక్కడికి పోయి ఫ్రెండ్స్ ఇరిగిపోయింది అది, మొత్తం పిండేసింది దాంట్లో. లేచినాయి అయ్యో ఈగలు
ఈ చేతి ఏమైనా తిరిగి వచ్చింది ఆ కత్తికి ఇది జరిగిపోతుంది.
కారిపోతుంది బాబు. ఫ్రెండ్స్ అదిగోండి ఈగలన్నీ లేచిపోయినాయి పైకి, అన్నీ జిలుగు జిలుగు మంటలకేసేసింది బాబా. ఫ్రెండ్స్ పసుపు తొట్టి
ఇరిగిపోయింది.
కారిపోతుంది. రేకోడలు ఉండరా? రేకోడలు ఎట్లా ఉండి తర్వాత కొద్దాం అట్లా. ఇంకా గడ్డ అంతా చెదిరిపోయిందిరా. కోయి కోయి కోడిని కోయి
పై మన తగ్గుద్ది, పై మన తగ్గుద్ది.
ఏమంటే అది లేపు. అది అవి కోయి బాబా. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో తేనె. కత్తి పట్టుకో. ఇట్లా పని నేను చూస్తా కానీ ఇట్లనే. ఇదిగోండి ఫ్రెండ్స్ చిన్నవి ఇక్కడ చాలా తేనె కారిపోయింది. మళ్ళీ దాంట్లో వేసేసాడు. మళ్ళీ మనం ఇంకోసారికి వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ రెండు మనకి. ఇగో నాకు నాకు ఇయ్యే ఇదిగా చూడండి ఫ్రెండ్స్ ఎంత నిండుగా ఉండే తేనెలు. మూడు దొరికినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత నిండుగా ఉంది అంతా. చూడండి తేనె ఎలా ఉందో.
అందుకే ఏగలేస్తుందని నేను అనుమానం వచ్చి కలకపడిన కలకలేదు. వాళ్ళే కోసుకుంటారు, తాగిందో పోయింది అంతలే. ఈ మండలం అర్థం కోసేనయ్యా వాళ్ళు
ఫ్రెండ్స్ మనకి వెళ్ళిపోతుంటే బాబాయ్ అక్కడ ఒకటి ఉందని చూపించాడు.
గోడ బాగుతుంది పగిలిసాక గోడ ఆగింది పడకుండా
నువ్వు పెడతారులే.
నువ్వు బాగా మంచిదా ఈ పద్ధతి దిగ్గు తాగి అయిపోయి దగ్గర అది దిగ్గు తాగి దగ్గర మళ్ళీ పొక్కడతాడు.
మరి అంతేగా, తాగినప్పుడేగా కొట్టేది, తాగకపోతే కొట్టంగా.
పొలం ఉందా?
కావాలి కదా, పెద్దదే పెట్టినంత నాడు నెల రోజులు
నాకు పడదు, నేను దోశ మొన్న ఎప్పుడో కూడా.
అది తీసేస్తే ఆ మండ పోతున్నాను ఏకల మనం కాక
ఇనప చెక్క వేసుకుందా? అలాగే పైన ఉందా? తెగ పీకి కిందకి వేసుకుందా. ఇది కోసి ఇప్పుడు అక్కడ ఎర్ర తీసేని చేయి దాన్ని ఎర్రది ముందర. అరే రే పోతుందా?
తీసిన పోతే
అబ్బా తేనంత పడిపోతుంది.
అక్క ఎక్కువ చేస్తా మండలం
అరే
ఏకలు చేస్తున్నాయి
పట్టుకొచ్చేద్దాం దానివల్ల.
వీళ్ళు వెళ్ళిపోతున్నారు. దేవుడు బాబు నాకు కోడి
కింద పడిపోయింది బాగా. అరే
రాలేదు ఆ సీరియస్ ఆట
బాబాయ్ గిన్నె తెచ్చుకో.
ఓకే అంటే నేను అందుకే ఉందయ్యా అన్నది. లేకపోతే మీకు బలంగా కోడలు కదా, మాతో కోడలే పూర్తి పిండి అర్థం వెళ్తుంది.
ఫ్రెండ్స్ వెళ్ళిపోతుంటే బాబాయ్ ఉందని చెప్పాడు. ఇదిగో తేనె తీసాము, ఇంటిగానే ఉంది.
అసలు మేము ఎప్పుడు కూడా ఇట్లా అందుకే ఉంటే కావాలి బాబు ఎత్తుకెళ్ళమా అంటాను.
చెయ్యి జాగ్రత్త, పెద్ద గిన్నె తేకూడదా?
జాగ్రత్త చాలు అయ్యా, దాంట్లో పడేస్తుందిలే.
ఆహా అది పడిపోతుందిగా, వేస్ట్ కాదు. పళ్ళని తెచ్చుకుంటే సరిపోయేది.
పర్లేదు అంటే ఓకే, దాని గురించి కోస్తున్నారని కక్కుర్తోవడం కాదులే.
పళ్ళిందేవాల్సింది.
ఆహా అట్టను కాదు, కింద కారిపోతుంది.
చాలే చాలులే అంతా
సరే బాబాయ్.
మంచిది.
నన్ను అడుగుతున్నా, ఉండు.
ఫ్రెండ్స్ ఇదిగోండి,
తాతొట్టి
ఉండదా గుర్తుందండి బా. ఫ్రెండ్స్ ఇది నేనే చూసే కానీ దాంట్లో తేనె లేదు, తాగేసినట్టుండి సప్పగానే. బా పెద్ద ఎగలరా, కొండ ఎగలు ఉన్నట్టుండి బా.
ముదిరేగల పాత తొట్టి
ఏముండదా
తాగేసింది మొత్తం.
ఫ్రెండ్స్?
ఇది కూడా తేనె
మొత్తం మామూలుగా అయితేనా
తాగేసింది.
ఫ్రెండ్స్ మొత్తం తాగేసింది. మళ్ళీ ఇంకోసారి పెడితే లాగేసాం. ఎంత చిన్నది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఒకటి కనపడేది రెండు అర్రి పోలదులే. ఏ క్లాస్ ఉంది బా, చిన్న తొట్టేనా కారిపోతుంది. ఓహో ఎంత ఎగరో బాబు. ఫ్రెండ్స్ ఇప్పుడే ఊర్లోకి వచ్చింది, ఇప్పుడు ఇప్పుడే పడుతున్నాయి చిన్న చిన్న కదా బా.
ఊరిపోయింది కర్ర మొత్తం ఊడిపోయిందిరా. మళ్ళీ వదిలేస్తాను, పది రోజుల తర్వాత వచ్చా. ఓ ఒక చేతి ఇట్ట పట్టుకుంటావు పొలం, ఇది తిరిగిపోయింది.
ఇట్రా బాబు, ఇట్రా బాబు,
ఇక పొలం పట్టుకో,
ఇది పట్టుకు ఇది పట్టుకు ఇది పట్టుకో.
ఇది కింద ఇక్కడ పట్టుకో, అది తిరిగిపోయింది. కాలిపోతుంది.
ఏ ఇక్కడ మంకాలు ఉంటుంది.
ఇప్పుడు లేచింది, అయ్యో కారిపోతుంది బాబు. బకెట్ పెట్టే పనిగా మైనింగ్ కోసేయకూడదు శుభ్రంగా. అడుగును కాడ ఉందా పాతుట్టే.
ఆ సంధి దగ్గర తిరిగాంగా ఇప్పుడు వచ్చిందే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పోయిందో.
తిరగల ఇవాళ తిరిగా
మేము వచ్చాము ఇప్పుడు.
నా సంధి వచ్చినా
పెద్దనా?
బాగా తిరిగా పెట్టగా
నన్ను చూసావా?
నిన్న చూసా లోకమ్మ పెట్టింది తేదలేని వదిలేదు.
ఫ్రెండ్స్ అదిగోండి ఇంకోటి మనకి కొమ్మ ఇటు వస్తే బాగుండదు అంటూ అటే నరికి ఎన్ని కాదు
నువ్వు పట్టుకో బావ.
ఫ్రెండ్స్ ఇవ్వండి, లావు కొమ్మ అవటం వల్ల కారిపోతుంది. డబ్బులు పడిపోయినాయి చూడు. ఇటు ఇటు చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్ ఇది. ఈ ఎండ మట్టికి మామూలుగా ఎట్లేదు బాబా. రే ఆ పై బుడ్డ మొక్క లాగేసి అది అది ఇటు ఎరగొట్టి చివరికి ఇందులో అలా చెట్లు కొట్టు చెట్లు వేద్దాం చూడు. మా తీగుందా కారిపోతుంది అంత జ్యూస్ జ్యూస్గా.
ఫ్రెండ్స్ మనకు పైన ఉండి రెండు తేనెలు. మా బావ ఇప్పుడు చెట్టు ఎక్కుతున్నాడు. ఇక అక్కడ ఉండి రెండు ఉండి
కట్టెలు.
బాగా కత్తి అంటూ ఫ్రెండ్స్. ఇదిగోండి రెండు తేనెలు మొత్తం. ఫ్రెండ్స్ ఇదిగోండి యాప చెట్టుకోండి రెండు.
ఒకటే.
ఒకటేనా? మేలు తిరిగిందా? కర్ర ఇరిగిపోయిందా ఫ్రెండ్స్? అదంతా ఒకటేనంట, మెలు తిరిగిపోయింది. అరే కారిపోతుందిరా, లోపలికి వెళ్ళరా ఫ్రెండ్స్. అంత తేనంతా కారిపోతుంది చూడండి ఫ్రెండ్స్, డ్రాప్స్ ఎలా పడుతున్నాయో.
ఉందో తేనె.
ఉందరా పాత తుట్టు కదా బావా, ఫుల్గా ఉంది
ఎందుకంటారు పాత.
ఫ్రెండ్స్. పాత తుట్టు ఇదే రెండు. మంచి శుద్ధ పడిపోయిందిరా బావ కింద. నల్ల కీటు బొగ్గులో ఉంది ఫ్రెండ్స్. ఇది బాగా పాత తుట్టు, తేనె భలే టేస్ట్గా ఉంటుంది. గుట్టు ఎండు పుల్ల పెట్టిందిరా, కింద పడిపోయింది మంచి తుట్టు.
మొత్తం ఒకటే వేసింది.
కుట్టినాయా?
మూడో నాలుగు వేసినాయి, ఒకటి వేసింది చేతిలో.
కొంచెంసేపు ఉంటే వాసిపోతాం ఫ్రెండ్స్. ఇవి కానీ కుడితే వాసిపోతాయి. కొంచెంసేపు ఉంటే మా కూడా కుట్టిన ఇప్పుడు నాలుగైదు తేనె రాయి బావా. ఫ్రెండ్స్ మళ్ళీ మనకు ఇంకోటి కాపాడింది. అదిగోండి ఫ్రెండ్స్, పెద్దదే పై దాకా ఉంది.
కేజీ పైన ఉంటుందిరా, కేజీ అన్న ఉంటుంది, కేజీ ఉంటుంది బాబా. మరి ఎటు ఎట్టు ఉందో కానీ లావు ముళ్ళు చూడు బయటికి కరెక్ట్గా పడింది. ఒక ఏపు పోసాం ఇప్పుడే, అటు కాళ్ళు ఉండి చూడు బాబు, మెల్లగా పోయి ఇంకోండి కారిపోతుంది. ఇంకో పుల్లకుంది పైకి రే, తొందర తొందర డబ్బా కారిపోతుందిరా.
ఏమన్నా జాగ్రత్త, బకెట్లు పెట్టి కావాలి.
దాంట్లో పెట్టి పక్కన. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు ఎన్ని పిండుదాము, ఎన్ని ఎన్ని కేజీలు అయిద్దో చూద్దాం. ఇప్పుడు దీన్ని మన వాళ్ళు సబ్స్క్రైబర్లు ఎవరన్నా కావాల్సిన వాళ్ళకి పార్సల్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత తాజాగా ఉందో తేనె, ఒరిజినల్ తేనె ఫ్రెండ్స్ ఇది. పొద్దున్నుంచి తిరుగుతానున్నాం, ఇదే దొరికింది మనకి. ఇవాళ మూడు కేజీలు అయిద్దాము. మూడు నిన్న అయితే ఐదు కేజీలు దొరికింది, కానీ వాళ్ళు మూడు కేజీలు అయిద్దాము. ముళ్ళు ఉండయా
పోయి వచ్చే నెలలో, వచ్చే నెల కాకుండా పోయి వచ్చే నెల, ఏడో నెలలో.
ఫ్రెండ్స్? ఇది ఇది బాగా నిల్వ తేనె, చాలా బాగుంటుంది ఇది.
ఇంకా అవి కొడతారు మన పది రోజులు, ఒక నెల రోజులు కదా పుట్టోడలు కొడతారు ఒక నెల రోజులు.
ఒక నెల అంటే రెండు మూడు నెలలు ఉంటాయి.
కాలువలో ఎంత వచ్చినాయిరా? మిగిలినయా పోయినాయా?
ఏం రాల మిగులుతలేదు పాడులేదు.
కష్టమేనా? తలో ఇరవై వేలు మిగిలి ఉంటుంది.
అండ్ మిగిలేదే యాభై వేలు గట్రా రాలేదా చేయలేక
ఎదలకే వదిలేసి కొన్నా గడిపోయారా
కష్టం మళ్ళీ.
వదిలేసి
మీ పడతా రాలేదులే.
అర్థం కాదు.
రూమ్ కాడ ఇరవై ముప్పై వేలు రావాలంటారు, నలభై ముప్పై నాలుగు వేలు.
రే తూములో నీళ్ళు ఇంకా ఎండలేదు రావు,
మరి ఎందుకు అంత తొందరపడ్డారు అప్పుడే?
పడతాకి వాటర్ దిగిపోతుంది పైన, తూము పైలిపోయినాయి ఇక. కాల బాగా ఎండిపోవాలి అప్పుడు పడతాం
ఇప్పుడు మన ఉందా మన కింద అయిపోయింది
మన కింద ఉండిద్ది.
మనకింద.
మళ్ళీ పాటలు పెట్టేదాకా ఉండిద్ది మీకు అవకాశం.
ఎప్పుడా సార్?
చూడండి చాలా పాత తేనె
ఇప్పుడు దాకా ఏడ పడతాం, ఇంకా రెండు నెలలు కాలు వదిలేస్తాడు.
ఇప్పుడు చాలా.
ఫ్రెండ్స్. మొత్తం తీసేసాము కాళ్ళు అన్నీ ఇట్లే ఇట్టా.
ఫ్రెండ్స్ ఇదిగోండి, చక్కగా దిగిపోతుంది వాటర్. ఫ్రెండ్స్ గరాట్లు అవన్నీ మన అంపటి తీసుకెళ్ళాము. ఈ చేల దగ్గర అక్కడ అటు బయట పిండేద్దామని అయ్యా మర్చిపోయచ్చు.
ఇది ఉందా కేజీ
కేజీ ఇద్దాం, పైకి వెళ్ళాలి.
ఆటో ఉంది కదా.
అమ్మా కూతురు కట్టేస్తావా? మా అమ్మ కంటిచ్చి
ఏముందిరా, ఏముంది లింగిలు మంచిగా
మూడు ఐదులో బావా, కరెక్ట్గా మూడు. అబ్బా అంత పోసే వాళ్ళకి ఎక్కువ అంత ఉందని చూద్దాం.
పోసి ఎంత ఇస్తే
ఫ్రెండ్స్ మొత్తం మనకి ఇదిగో మూడు కేజీలు వచ్చింది కరెక్ట్గా.
నాకు ఆఫర్లు కూడా వచ్చింది సార్, మీరు ఆఫీస్ పెట్టండి విజయవాడలో, మేము వెనకాల రన్నింగ్ రన్నింగ్ చేసుకుంటాం అన్నారు.
అది నేను ఇంటికి తీసుకున్నాను ఒకటే. అది మనం ఇవన్నీ ఇప్పుడు ఎవడో మన సబ్స్క్రైబర్లు ఫోన్ చేసి వాళ్ళకి ఇచ్చేద్దాం.
కానీ ఏంటంటే నా ఏ డైరీ మేనేజ్మెంట్ అమ్ముతున్నారు, నేను లేనప్పుడు.
ఇది ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.